హాయ్ అండి, ఈరోజు మీకు నాలుగు రకాల మల్బరీస్ చూపిస్తానండి. ఇది లాంగ్ వైట్ మల్బరీ అండి. చూడండి, ఫుల్గా పూత వచ్చేసింది, చెట్టు నిండా పోతుంది చూడండి.
నెక్స్ట్ దీన్ని చికెన్ క్లా మల్బరీ అంటారు. దీని ఫ్రూట్ సైజు టూ ఇంచెస్ వరకు పెరుగుద్దండి. దీన్ని స్టెమ్ కటింగ్ ద్వారా కూడా ప్రాపగేట్ చేయొచ్చు.
ఈ ఆకులు కూడా చూడండి, పప్పాయి ఆకులు లాగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. దీని కూడా చెట్టు నిండా ఫుల్గా పూత వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రూట్ని. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని. చాలా బాగుందండి టేస్ట్, డిఫరెంట్గా కూడా ఉంది. అంటే ఆ ఫ్లేవర్ వేరేగా ఉంది, మల్బరీ ఫ్లేవర్ వేరేగా ఉంది నార్మల్ది. ఇది తింటుంటే కొంచెం పన్నీరు ఆ ఫ్లేవర్ వస్తుంది, అలా అనిపిస్తుంది నాకు. ఇది థాయ్ మల్బరీ అండి. సెకండ్ నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను మీకు, అక్కడ ఒకటి ఉంది. ఇది జనరల్గా అందరి దగ్గర ఉండేదండి, నార్మల్.
ఈ మల్బరీస్ని బొంత పండ్లు కూడా అంటారు.
చిన్న చిన్నగా వస్తాయి చూడండి.